Hi friends, welcome back to my channel. ఏంటి వినాయక చవితి అయిపోయాక వినాయకుల్ని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవి చూడండి, మా పిల్లలు ఎంత క్రియేటివ్గా చేశారో అసలు నాకు కూడా అర్థం అవ్వలేదండి. అసలు చాలా బాగా చేశారు. అసలు ఇవి ముందు రోజు చేశారనమాట. ముందు రోజు ఇలా చేసేసి ఫొటోస్ తీసి నా ఫోన్లో మా ఫ్యామిలీ గ్రూప్లో అయితే పెట్టారు. సెండ్ చేశాక నేను బయట అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా పైకి వచ్చాక వచ్చి అడిగారు, మమ్మీ ఫొటోస్ నేను పెట్టాను గ్రూప్లో, ఏమైనా రిప్లైస్ వచ్చాయా, ఎలా చేశారు అని రిప్లై వచ్చాయా అంటే, అసలు మీరు ఏం చేశారు అని చెప్పి చూస్తే అసలుకి ఎంత బాగా చేశారంటే, అంటే ఆ ఫొటోస్ తీశారు కదా లైటింగ్స్ తోటి కలర్ఫుల్గా, అసలు నాకే అర్థం అవ్వలే ఇంత బాగా ఎలా అసలు తీశారు అనేసి. అంటే నెక్స్ట్ డే రోజు మళ్ళీ అయితే నేను వంట పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ రోజు మొత్తం ఇలా అయితే తయారు చేశారండి. ఇది వెనక చూడండి, ఇది వచ్చేసి ఫోల్డింగ్ మంచము. మంచానికి ఇలా బ్లాక్స్ అన్నీ ఇలా అటాచ్ చేసి అక్కడక్కడ పడిపోకుండా ఇలా పిన్స్ అయితే పెట్టారు. సర్కిల్ షేప్లో పిన్స్ పెట్టేసి వెనక నాప్కిన్, ముందు కింద ఒక నాప్కిన్, ఇవన్నీ కలర్ పేపర్స్ అన్నీ కట్ చేసి వాళ్ళ వచ్చిన డిఫరెంట్గా అయితే అలా అతికిచ్చేసి కింద బిల్డింగ్ బ్లాక్స్ పైన వినాయకుల్ని అయితే పెట్టేశారండి. వాళ్ళ ఏదో షేప్లో అయితే కట్ చేసి పెట్టారు. ఇంకా మెయిన్ థింగ్ అంటే ఇందులో హైలైట్స్ అంటే ఇవే అండి, లైటింగ్స్. ఇది వచ్చేసి మా ఇంట్లో ఛార్జింగ్ లైట్ అనమాట. మామూలుగా లైట్స్ కూడా ఉన్నాయి, ఇది కూడా మా సార్ తీసుకొచ్చారు. ఇంకా ఇది చిన్నగా బాగాలే ఉంది అని చెప్పేసి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పాకెట్లో పెట్టుకొని వెళ్ళొచ్చు అనేసి అది తీసుకొచ్చారు. ఇంకా దాంతో అయితే వాళ్ళు creativity అయితే ఎలా చేశారో చూడండి. ఇవన్నీ ఇలా ఏ ఫోర్ సైజ్ పేపర్స్ అన్నీ ఇలా కట్ చేశారు. దీంతోనే అసలు ట్రిక్ అయితే వీళ్ళు చేశారనమాట. ఇంకా ఎలా చేశారో చూపించండి అంటే, ఇంకా ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసి ఆ లైట్స్కి ఇలా red colour A four size paper చూడండి, రెడ్ కలర్ పెడితే ఇలా లుక్ అయితే వచ్చింది. ఎంత బాగుంది కదా. ఇందాక న్యాచురల్గా చూడడం కన్నా ఇలా చూస్తే చాలా బాగా కనపడుతుంది. చూడండి, ఇలా లైట్కి పైన ఇలా కవర్ అయితే పేపర్ అయితే పెట్టారు, సారీ పేపర్ అయితే పెట్టారు. ఇలా పెట్టడం వల్ల చూడండి కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి. డీజే లైట్స్ లాగా అనమాట. అవి పర్మనెంట్గా ఉంటాయి. ఇవేమో వీళ్ళు ఫొటోస్ కోసం ఇలా ఒకరేమో పట్టుకొని ఉండి ఒకరు ఫొటోస్ తీస్తూ ఉన్నారు. నెక్స్ట్ గ్రీన్ కలర్ కానీ చాలా బాగా అయితే కనబడుతుందండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కానీ వీళ్ళ టాలెంట్ మనకు తెలియదు కదండి, వీళ్ళు ఇలా చేస్తుంటేనే మనకైతే తెలుస్తూ ఉంటుంది కదా. అసలు నేనైతే ఫస్ట్ అయితే షాక్ అయ్యాను. ఇలా ఫొటోస్ అన్నీ తీసి అయితే పెట్టారు. ఇలా ఒక్కొక్కరు లైట్ పట్టుకుంటే ఒకరు ఫొటోస్ అయితే తీసుకుంటూ ఫొటోస్ అయితే తీశారు. నేను అవన్నీ చూసి నేను కూడా షాక్ అయ్యాను అనమాట, ఎలా చేశారు ఏంటి అని. నార్మల్గా చూస్తేనైతే ఇలా ఉంది, ఇలా లైట్స్ పెడితే మాత్రం చాలా అయితే చాలా బాగుందండి.
చూడండి, ఇంకా బ్లింక్ కూడా అవుతుంది. ఇలా అయితే లైట్స్ పైన ఇలా పేపర్ అయితే పెట్టారు. మా పిల్లలు చేసిన ఈ creativity మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి పిల్లల్లో టాలెంట్ అయితే ఉంటుందండి, చాలా creativity కూడా ఉంటుంది. ఇంతకన్నా వెరైటీ కూడా చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వీళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి ఇలా అయితే చేశారండి. చాలా బాగా అనిపించింది నాకు.